Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర 2000 కిలోమీటర్లు పూర్తయిన సందర్భంగా దర్శి నియోజకవర్గంలో రేపు అనగా 11/7/2023 తేదీన సాయంత్రం 4 గంటలకి ముండ్లమూరు మండలం ఎంపాడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి శంకరాపురం వరకు 4 కిలోమీటర్ల పాదయాత్ర జరుగును. కావున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గ పరిశీలకులు నాదెళ్ల బ్రహ్మం చౌదరి తదితరులు పాల్గొంటారు. కావున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మహిళలు, పలు హోదాల్లో ఉన్న నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో ఎట్లయితే రూపాయి 40 పైసలు 50 పైసలకి యూనిట్ కరెంట్ ఇచ్చామో ఆ విధానం మళ్ళీ మీకు అమలు చేస్తాం.